తన భార్య చూడడం లేదని ఈ వ్యక్తి నిద్ర మాత్రని పౌడర్ లాగా చేసి దానిని గంజిలో వేస్తాడు. ఇంకా దాంట్లో చక్కెర వేసి మంచిగా కలుపుతాడు. తర్వాత ఆ గంజిని తన భార్యకిస్తాడు. భార్య ఆ గంజిని తాగేస్తుంది. దీంతో ఈమె గాఢమైన నిద్రలో వెళ్లిపోతుంది. ఇదే మంచి సమయం అని భార్య దగ్గర నుంచి తన పాపని తీసుకుంటాడు. ఇక్కడ పాప అమ్మ వైపు చూసి అమ్మ అని పిలుస్తుంది. కానీ అమ్మ ఫుల్ గా నిద్రపోతూ ఉంటుంది. తర్వాత ఇతను రైల్వే స్టేషన్ కి వచ్చి ఆ పాపని వేరే వ్యక్తికి ఇస్తాడు. కొన్ని సంవత్సరాల కిందట ఇతని భార్య తన పిల్లోడిని పోగొట్టుకుని ఉంటుంది. దీంతో ఈమె పిచ్చిదానిలాగా మారిపోయింది. ఇతను తన అప్పుని తీర్చడానికి నా పాపని నీకిస్తా అని ప్రామిస్ చేస్తాడు. ఈ విధంగా ఇతను తన పాపని ఇతనికి ఇచ్చేస్తాడు. తన పాప దూరంగా వెళ్లడం చూసి ఇతను చాలా ఏడ్చేస్తాడు. తర్వాత ఇతను ఇంటికి చేరుకున్న వెంటనే ఇతని భార్య ఇతని చెంపపై గట్టిగా కొడుతుంది. నా కూతురు ఎక్కడరా అని అతని కాలర్ పట్టుకొని అతన్ని నిలదీస్తుంది. ఇంకా అమ్మ తన పాపని తీసుకుని రావడానికి వెళ్తుంది. భర్త ఆమెను గట్టిగా పట్టుకొని ఇలా చెప్తాడు, వాళ్ళు ఆల్రెడీ అక్కడి నుంచి వెళ్లిపోయారని. తన పాప లేకపోవడం వల్ల భార్య డిప్రెషన్ లో వెళ్లిపోతుంది. తర్వాత ఈమె పోలీస్ స్టేషన్ కి వెళ్తుంది. నా పాపని వేరే వాళ్ళు తీసుకుని వెళ్లారని కంప్లైంట్ ఇవ్వడానికి. పోలీస్ ఆఫీసర్ కూడా వెళ్ళి చూడండి రా అని అంటాడు. అంతలోనే అక్కడికి తన భర్త వచ్చేస్తాడు. ఇంకా వీళ్ళ మ్యారేజ్ సర్టిఫికేట్ చూపించి ఇలా అంటాడు, సారీ సార్, నా భార్య పొరపాటు పడింది, నా పాప నా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉంది అని చెప్తాడు. భర్త మాటలు విని భార్య మనసు విరిగిపోతుంది. ఈమె ఒంటరిగా రోడ్డు పైన నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఈమె కళ్ళు తిరిగి కిందకు పడిపోతుంది. తర్వాత భర్త భార్యతో ఇలా చెప్తాడు, నువ్వు ప్రెగ్నెంట్ అని. ప్రెగ్నెంట్ అన్న మాట విని అమ్మ సంతోషంగా లేదు. ఎందుకంటే నేను ప్రెగ్నెంట్ గా ఉంటే నేను నా పాపని వెతకలేనని.